ఓపీలో చాలా మంది ఎక్కువగా అడుగుతూ ఉంటారండి, స్ట్రోక్ వచ్చిన తర్వాత మేము ఏమేం ఫుడ్ తినాలి, ఏమేం ఫుడ్ తినకూడదు అనేది. స్ట్రోక్కి చాలా రకాల కారణాలు ఉంటాయి. ఇందులో ముఖ్యంగా హైపర్ టెన్షన్ అంటే బీపీ, షుగర్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, అలవాట్లు ఉన్న వాళ్ళు, డిస్లిపిడిమియా అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో వీళ్ళు ఏ రకమైన ఫుడ్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ స్ట్రోక్ రాకుండా ఆపగలము అనే దాని గురించి చూద్దాం. ఎక్కువ వైట్ గా ఉన్న ఫుడ్ అంటే వైట్ రైస్, మైదాతో చేసిన ఫుడ్స్ ఇవన్నీ తగ్గించుకొని హెల్దీగా ఉన్నవి తీసుకోవాలి. అంటే బ్రౌన్ రైస్ కానీ, రాగులు, సజ్జలు ఇలాంటివి మిల్లెట్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఆల్కహాల్, స్మోకింగ్ అనేవి స్టాప్ చేయాలి. హై కొలెస్ట్రాల్ ఉండే ఫుడ్స్ ని తగ్గించాలి. అంటే ఎక్కువ నూనెలో చేసిన పదార్థాలని ఆపేయాలి. వేపుళ్ళు ఇవన్నీ తగ్గించి ఉడకబెట్టిన పదార్థాలు తినటానికి చూసుకోవాలి. ఫిష్ తినడం మంచిది. ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు మటన్ తినొచ్చా లేదా అనేది. మటన్ లో ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటుందండి. సో రెడ్ మీట్, మటన్ అనేది అవాయిడ్ చేస్తే మంచిది. నమస్తే, నేను మీ doctor Sirisha, consultant neurologist, Sirisha Neurocare, Reddy and Reddy colony, Tirupati.